రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి.
వీడియో.
ఇప్పుడు మీరు చూస్తున్నావు ఒంగోలు ఆవండి, తొలుచూరు ఈతండి, దూడస్సి గిత్త దూడ. ఆ ఒక్క కుదురుబాటే కానీ అలాగే నాలుగు దారులు పిండుతున్నాడండి. నాలుగు దారులు కూడా ఒకసారి చూసుకోవచ్చండి.
నాలుగు దారులు చూపించారా?
ఆవు అయితే చాలా కుదురండి.
ఆధార్ కూడా
మహాతల్లి కింద నుంచి చంటి కుర్రోడు పోయినా సరే కానీ మాట్లాడదండి. ఆవు అయితే తొలిచూరు పెయ్య చాలా కుదురుగా ఉంటుందండి.
బెదరగట్టారు దోన్ దారులు చూపించారు. కుదురుబాటు అది చంటి కుర్రాడు వెళ్ళినా మాట్లాడు.
అలాగే మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. అలాగే మీకు మా ఫోన్ నెంబర్ ఇచ్చానండి, వాట్సాప్ నెంబరు. ఆయన మమత పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. ఆవైతే నాలుగు దారులు కూడా పిండుతున్నాడు.
దారులు చెప్తున్నా.
ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి చూడండి. ఈ ఎదర రొమ్ము దార, మళ్ళీ వెనకాల రూమ్ దార పట్టమన్నాను, మళ్ళీ అవతల పక్క దార పట్టమన్నానండి.
ఆధార్ కూడా పట్టు, ఆ పక్క దారి కూడా పట్టు,
మూడో రూమ్ పడుతున్నాడు. అలాగే నాలుగో రూమ్ కూడా దారులు కూడా చూసుకోవచ్చండి మీరు.
ఆధార్ కూడా పట్టు, ఆ పక్క.
మహాతల్లి చాలా కుదురుగా ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఒంగోలు ఎవరికైనా కావాలంటే మాకు ఫోన్ చేయండి.